పేరు పెట్టుకొని మొత్తమే చేస్తున్న ప్రైవేటైజేషన్. కట్టిన బిల్డింగ్ని ప్రైవేట్ వాడికి అప్పచెప్పి, గవర్నమెంట్ హాస్పిటల్ దానికి అటాచ్ చేసి దాన్ని ప్రైవేట్ హాస్పిటల్గా మార్చేసుకొని జరగబోయేటువంటి ఫలితాలు ఏంటంటే పేదవాడికి వైద్యం అందదు, వైద్యం ఖరీదైపోద్ది. మెడికల్ కాలేజెస్లో రిజర్వేషన్స్ అన్నీ ఆల్మోస్ట్ 50% కట్ అయిపోతాయి. ఉన్నటువంటి ఫెసిలిటీలో 50% కట్ అయిపోతాయి. అంటే పేదవాడు ఫీజులు కూడా పెంచేస్తున్నాడు, పేదవాడు కొనుక్కునే పొజిషన్ ఉండదు, పేదవాడు డాక్టర్ అయ్యేటువంటి పొజిషన్ ఉండదు. కాబట్టి భవిష్యత్తులో వైద్యం ఖరీదైనటువంటి పరిస్థితి రాబోతుంది. మరి గవర్నమెంట్ హాస్పిటలే పరిష్కారం అంటే కొన్ని గవర్నమెంట్ హాస్పిటల్ పనిచేయకపోవచ్చు, అందులో ఉన్నటువంటి ఉద్యోగులు పనిచేయకపోవచ్చు. కానీ ఈ రోజు ప్రజలకు వైద్యం సాఫీగా అందాలి అని అంటే, పేదవాడికి అందాలి అని అంటే గవర్నమెంట్ హాస్పిటలే దిక్కు. ఆ విధమైనటువంటి పరిస్థితి కానీ భవిష్యత్తులో లేకపోతే ఇంకా మనం పేదరికంలోకి నెట్టబడతాం. ఇప్పటికే డబ్బులు పెట్టుకోలేక పేదవాడు మరింత పేదవాడిగా మారిపోతున్న పరిస్థితి. కాబట్టి ఖచ్చితంగా దీన్ని అపోజ్ చేయాలి.